మేడం, గత ఐదు రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నారు మీరు. మీ ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏం లేవు సార్. మేము ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారిని ఏమడుగుతున్నామంటే మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని అడుగుతున్నాము. మాకు ఎన్నికల్లో ఎన్నికలు నడిచేటప్పుడు మీరు ఏం చెప్పారంటే తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. మినీ వాళ్ళని మెయిన్ మెయిన్ సెంటర్స్గా మారుస్తామని చెప్పారు. ఇప్పుడు మినీ వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు ఒక్కళ్ళే ఉండేది. ఆయా పని వాళ్ళే చేసుకోవాలి, టీచర్స్ పని వాళ్ళే చేసుకోవాలి. మాకు అనేక రకములైన రికార్డ్స్ ఉన్నాయి. మొత్తము అన్ని పదకొండు రికార్డ్స్ ఉన్నాయి గవర్నమెంట్ పరంగా. అఫిషియల్గా పదకొండు రికార్డ్స్ ఉంటే నాన్ అఫిషియల్గా ఇంకో పది రికార్డ్స్ ఉన్నాయి. మొత్తం కలిపి ఇరవై ఒక్క రికార్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా రాయాలి. మినీ అయినా మెయిన్ అయినా ప్రతి ఒక్కళ్ళు దాన్ని మెయింటైన్ చేయాలి. పిల్లల్ని వాళ్ళే చూసుకోవాలి, వంట వాళ్ళే చేయాలి, రికార్డులు వాళ్ళే చేయాలి. మీటింగ్ కన్నా మీటింగ్కి వస్తారు వాళ్ళు. మీటింగ్కి వచ్చినప్పుడు వాళ్ళ స్కూల్ ఎవరు తీయాలి, ఎవరు ఉండాలి, వాళ్ళు ఆ రోజు ఆ పిల్లలకి భోజనం పరిస్థితి ఏంటి అని ఎవరు ఆలోచించట్లేదు సార్. మినీ వాళ్ళ గురించి, మినీ వాళ్ళకి రెండు పనులు చేస్తున్నా కూడా ఆయాలకి ఇచ్చినట్టే మినీ వాళ్ళకి కూడా ఒక జీతమే ఇస్తున్నారు. ఆయాలకి ఎంతైతే చెల్లిస్తున్నారో ఏడు వేలు, వాళ్ళకి కూడా మినీ మినీ వాళ్ళకి కూడా ఏడు వేలు చెల్లిస్తున్నారు. వాళ్ళని మినీ వాళ్ళని అర్హులైన ఎంత జనాభా ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళని అర్హులైన వాళ్ళని మెయిన్ జనా మెయిన్ సెంటర్గా మార్చాలని కోరుతున్నాము. మా డిమాండ్లు నెరవేర్చాలని కోరుతున్నాము. ఈరోజు ఒక అంగన్వాడీ టీచరు ఇక్కడ ఐదు రోజుల నుండి సమ్మె చేస్తుంటే మీరు సచివాలయానికి సచివాలయం వాళ్ళని వేశారు, మేము కాదనలేదు. కానీ మేము ఇద్దరం చేసే వర్క్ని వాళ్ళు నలుగురిని చేపిస్తున్నారు. ఒక ముగ్గురు వాలంటీర్లని ఒక సచివాలయానికి వేసి ఒక సచివాలయం వారిని వేశారు. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు, లేదా వెటర్నరీ ఉన్నారు, లేదా ఎంఎస్కే వాళ్ళు ఉన్నారు, వెల్ఫేర్ ఉన్నారు. వీళ్ళందరూ తలా ఒక అంగన్వాడీ సెంటర్కి వేశారు. కానీ మేము ఒక్క అంగన్వాడీ టీచర్ చేసే సర్వీస్ని వాళ్ళు నలుగురు కేసు చేపిస్తున్నారు. మా వర్క్ ఎంత ఉంటే మీరు నలుగురు కేపిచ్చి చేపిస్తున్నారు. మా పని మా పనితనం మీకు అర్థం కావట్లేదా? మాకు వర్క్ లేదనా? ఎంత పని చేస్తుంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎంత హేళనగా ఎగతాళిగా చూస్తున్నారు. మీకు మీకు ఇచ్చే పదివేలు సరిపోవనా? పదివేలకి ఏమొస్తున్నాయి సార్? ఈ రోజుల్లో చింతపండు ఎంత ఉంది, ఉల్లిపాయలు ఎంత ఉన్నాయి, కూరగాయల రేట్లు ఎంత ఉన్నాయి సార్? మీరు పిల్లలకి యాభై పైసలు ఇస్తున్నారు. యాభై పైసలకి ఏమొస్తాయి చెప్పండి? అందులో చింతపండు వస్తుందా, కూరగాయలు వస్తున్నాయా, ఉల్లిపాయలు వస్తున్నాయి, ఏమొస్తున్నాయి? యాభై పైసలకి మేము పిల్లలతో ఎలా పిల్లలకి మే ఎలా పెట్టాలి? మెనూ ఛార్జీ అని చెప్పి యాభై పైసలు చెల్లిస్తున్నారు మాకు. ఏ పిల్ల ఈ రోజు పది రూపాయలు రావు. ఆకుకూర కట్ట ఎంత సార్ ఈ రోజుల్లో? పదిహేను రూపాయలు ఉంది ఆకుకూర కట్ట. ఈ మెనూ ఛార్జీలు పెంచాలని కోరుకుంటున్నాము. మాకు ఎవరి మీద ఎటువంటి దేశం లేదు సార్. మేము కోరుకునేదల్లా ఏంటంటే మీరు తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని మాకు హామీ ఇచ్చారు. మీరిచ్చిన హామీని మేము నెరవేర్చాలని కోరుకుంటున్నాము.
మేడం, ముఖ్యంగా మీ సమస్యలపై పరిష్కారానికి మంత్రుల కమిటీ చేశారు. మంత్రుల కమిటీ ఏం చెప్తుంది అసలు? మీ పరిష్కార మీ సమస్యలు పరిష్కరించే రీతిలో ఉందా, పనిచేస్తుందా?
లేదు సార్, మా సమస్యలను పరిష్కరించే ఆలోచన వాళ్ళకి లేదు సార్. మా సమస్యలను వాళ్ళకి పరిష్కరించే ఆలోచన ఉంటే వాళ్ళు ఏమంటున్నారు, మేము మీకు రూపాయి పెంచలేము, రూపాయి పెంచలేని వాళ్ళు లేస్తే మేము ఆ బటన్ నొక్కుతాము, ఈ బటన్ నొక్కుతాము అని ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి ఇస్తున్నారు. ఇప్పుడు ఆటో తోలుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆటో తోలుకుంటే ఛార్జీలు రావట్లేదా? వాళ్ళకు పదివేలు ఇవ్వాలి. మిషన్ కుట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఇవి కోపాలు రావచ్చు, నేను కాదన్ను, కానీ సంపాదించుకున్న వాడికే మీరు పెడుతున్నారే. కష్టపడి ఇన్ని రోజుల నుండి మేము మీ గవర్నమెంట్ ప్రభుత్వానికి ప్రజలకి ఇంత సేవ చేస్తా, మేము మాకు కనీస వేతనం ఇమ్మని అడగటం మీకు తప్పైందా? ఇన్ని రోజుల నుండి, ఐదు రోజుల నుండి నడి రోడ్డు మీద మహిళలు ఇలా మధ్యాహ్నం అన్నాలు తెచ్చుకొని నడి రోడ్ల మీద తింటుంటే నడి రోడ్ల మీద మీ మా అక్క చెల్లెళ్ళు మా అక్క చెల్లెళ్ళు అన్నారు. ఈరోజు మీ అక్క చెల్లెళ్ళు అందరూ ఇలా రో నడి రోడ్ల మీద పడి ఉంటే మీ సొంత అక్క చెల్లి అయితే ఊరుకుంటారా మీరు? ఇన్ని రోజులు అయ్యో మా అక్క చెల్లి ఇలా నడి రోడ్డు మీద ఉన్నారని ఏమన్నా మంత్రులతో మాట్లాడి ఇది కాదు సమస్య, ఇది పరిష్కారము, ఇది పరిష్కారం అని మీరు చెప్పేవాళ్ళు కదా. మంత్రులు అనేది ఊరక పిలిపిస్తున్నారు, మేమైతే రూపాయి పెంచలేము, రూపాయి ఇవ్వలేమని మాట్లాడుతున్నారు తప్పించి మా సమస్య పరిష్కారం అయ్యైతే చేయట్లేదు సార్.